ఇక శ్రీవారి లడ్డూ ప్రసాదంపై రాజకీయ వివాదాలు చేస్తున్నారంటూ మండిపడుతున్నారు హైందవ ధార్మిక సంస్థలకు చెందినవారు. నైపుణ్యతలో గుర్తింపు పొందిన ల్యాబ్లో పారదర్శకంగా పరీక్షలు చేయించాలని వారంతా డిమాండ్ చేస్తున్నారు. అలాగే దోషులు ఎంతటి వారైనా కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్న VHP రాష్ట్ర అధ్యక్షులు నందిరెడ్డి సాయిరెడ్డితో మా ప్రతినిధి Harikishan face to face.
Tirumala prasadam తాజాగా వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది. మరోవైపు రాజకీయ నేతలు పోటాపోటీగా ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకుంటే హైందవ ధార్మిక సంస్థలు సైతం దీనిపైన మండిపడుతున్నాయి. మరి ఎందుకు మండిపడుతున్నారో, వారి వాదన ఏంటో వారి మాటలు తెలుసుకునే ప్రయత్నం ఒకసారి చేద్దాం. విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర అధ్యక్షులు నందిరెడ్డి సాయిరెడ్డితో పాటు మిగిలిన నాయకులందరూ కూడా ఉన్నారు. సార్ చెప్పండి, ఈరోజు తిరుమల శ్రీవారి ప్రసాదానికి సంబంధించి వాదనలు మనం వింటున్నాం ప్రతిరోజు కూడా. సో ఎలా స్పందిస్తారు దీనిపైన మీరు?
గత 3-4 రోజుల నుంచి మనం ఈ యొక్క వ్యవహారము చూస్తూ ఉన్నాం. ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ, ప్రెస్ మీడియాలో కానీ, ప్రింట్ మీడియాలో కానీ కూడా చూస్తూ ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్గా స్టేట్మెంట్ ఇవ్వడమే చాలా దారుణమైన విషయం. ఎందుకంటే ఆయన అధికారంలో ఉన్నాడు, తప్పు జరిగింది, ఎవరు చేసినారు అనేది రహస్యంగా ఎంక్వైరీ చేసి ఒక డిబిడిఐ కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఎన్నో ల్యాబొరేటరీస్ ఉన్నాయి, అవన్నీ తీసుకొని వాటి రిపోర్ట్స్ను కంపేర్ చేసి నిజంగా తప్పు చేసిన వాళ్ళను మాత్రము ఇదంతా రిపోర్ట్స్ తయారు చేసి, క్రైమ్ రిపోర్ట్ తయారు చేసి ప్రజల ముందర పెట్టింటే చాలా బాగుండేది. ఈ విధంగా రాజకీయాలకు అతీతంగా వాళ్ళు ఆరోపణ చేయడం, వీళ్ళు ప్రత్యారోపణ చేయడం, వీళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు చేయడం, వీళ్ళన్నీ మామూలు అయిపోయింది. జనము విశ్వసించే పరిస్థితుల్లో లేరు. కానీ ఎంతో పవిత్రమైన పేటెంట్ హక్కున్న tirupati laddu ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులందరూ కూడా పవిత్రంగా భావించే ప్రసాదం మీద ఇటువంటి అబ్రప్ట్గా ఒక ఆరోపణ చేయడము, అదేదో ఒక ల్యాబ్ను పట్టుకొని చేయడము, ఆ ల్యాబ్లో కూడా సస్పిషియస్ అని రావడము చాలా దారుణమైన విషయము. మనం ఏదైనా ఒక ల్యాబ్కు పోతే నీకు ఇంత షుగర్ ఉంది, లేకపోతే ఇంత హెచ్బి ఉంది, ఇంత ఇది ఉందని చెప్పి నిశ్చితంగా నంబర్లు ఇస్తారు. అదే ఇచ్చేది పోగొట్టి నీకేమైనా సస్పిషియస్గా ఉంది, నీకు టీబీ వస్తుంది, లేకపోతే నీకు బీపీ వస్తుంది, నీకు డయాబెటిక్ వస్తుంది అని చెప్పేసి వాళ్ళు రిపోర్ట్ ఇస్తారా? కాబట్టి అది వాళ్ళు సస్పిషియస్ అనేది కరెక్ట్గా కాదని నేను భావిస్తున్నాను.
రాజకీయాలకు వేదికగా శ్రీవారి ఆలయాన్ని చేసుకోకుండా దానికి సంబంధించి ఎవరైతే దోషులు ఉన్నారో వారిపైన మాత్రమే కఠిన చర్యలు తీసుకునే విధంగా అంతర్గతంగా హై అఫీషియల్స్తో కూడా, అలాగే సుప్రీంకోర్టు ఎవరైతే మాజీ చీఫ్ జస్టిస్ ఉన్నారో అటువంటి వ్యక్తులతో కూడా నిజ నిర్ధారణ చేయాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి తాజాగా ఉంది. కెమెరామెన్ రామ్మోహన్తో హరికిషన్, hmtv, Kurnool జిల్లా.